నంద్యాల జిల్లాలో కూటమి నేతల ఆగడాలు తారాస్థాయికి చేరిపోయాయి. కూటమి పార్టీలో, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారి బంధువు దౌర్జన్యం, దాడులు చూస్తుంటే ఏంది ఇలా అయిపోయారు జనాలు, ఏంది కూటమి ప్రభుత్వం అనేసి చాలామంది చేదరించుకుంటున్నారు. ఇప్పటి వరకు కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు, దౌర్జన్యాలు చేశారు ఇప్పటి వరకు. ఇప్పుడు కొంచెం స్టేజ్ కొంచెం పైకి వెళ్ళినట్టుగా ఉంది, అంటే అప్పర్ స్టేజ్కి వెళ్ళినట్టుగా ఉంది వాళ్ళ రూటు. ఏకంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల బంధువులు పోలీసుల మీద దౌర్జన్యాలు, దాడులు కూడా చేస్తున్నారు పోలీసుల మీద. ఏపీ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి బంధువు బీసీ మదన భూపాల్ రెడ్డి పోలీసుల మీద దాడి చేశాడు. కొలిమిగండ్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఆలయం లోపలికి పంపించాలని చెప్పేసి మంత్రి గారి బంధువు మదన భూపాల్ రెడ్డి ఆ కానిస్టేబుల్తో వాగ్వాదానికి దిగాడు. సెక్యూరిటీ రీత్యా ఆలయంలోకి పంపడం సాధ్యం కాదని చెప్పేసి స్పెషల్ పార్టీ పోలీసులు ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడికి, అదేవిధంగా అతని అనుచరులకు నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేశారు. ఉన్నతాధికారులుగా పై అధికారులు చెప్తే మిమ్మల్ని లోపలికి పంపిస్తారని చెప్పేసి కూడా కానిస్టేబుల్ గారు ఆ మంత్రి గారి బంధువుకు చెప్తున్నాడు. ఆయన ఏమాత్రం వినకుండా, నేనెవరో తెలుసా, నేనెవరో తెలుసా, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడిని, నన్నే ఆపుతావా అని చెప్పేసి విధులు నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నాడు. పెట్టని ఒకటి ఇచ్చాడు. ఆ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. బీభత్సంగా పోలీస్ కానిస్టేబుల్ మీద ఇలా అధికార మంత్రుల బంధువులు కూడా దాడులు చేస్తుంటే ఏమంటాం ఇంకా? రాష్ట్రంలో కూటమి నేతల ఆగడాల సంస్కృతి ఏకంగా ఇప్పుడు దేవాలయాలకు పాకిపోయింది. భక్తులంతా కూడా పాపం విస్మయం కూడా వ్యక్తం చేస్తున్నారు. డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ అధికారి మీద అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడి సోదరుడు నేరుగా దాడికి పాల్పడడం రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏ విధంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.
దీని మీద ఎక్కడా కానీ మన హోంమంత్రి అనితా మేడం గారు స్పందించరు, ప్రశ్న పెట్టి మాట్లాడరు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకి వెళ్ళి రిటర్న్ అయిపోయి అది అక్కడికి క్లోజ్ అయిపోతే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కంప్లీట్ అయిందే లేదో ఇమ్మీడియట్గా వచ్చేసింది, ప్రెస్ మీట్ పెట్టింది, అప్పుడే స్టార్ట్ చేసింది. మేడం గారు, మీ డిపార్ట్మెంట్కి సంబంధించి పోలీస్ అధికారుల మీద మీ నాయకులు దాడులు చేస్తున్నారండి, ఒకసారి అటు చూడండి మేడం గారు. మీరు హోమ్ మినిస్టర్ అండి బాబు, మీరు హోమ్ మినిస్టర్ అన్న సంగతి మర్చిపోయినట్టుగా ఉన్నారు. పోలీస్ కానిస్టేబుల్ల మీద దాడులు చేస్తున్నారు మీ నాయకులు. ఒకసారి అటు సైడ్ చూడండి, దాని మీద ఏమైనా సరే చర్యలు తీసుకోండి. అంతేగాని ఇంకా జగన్ వైసీపీ జగన్ వైసీపీ అనేసి జపం చేసుకుంటూ ఉండకండి. ఇంకా ఎన్ని రోజులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటూ ఆయన ఇంకా ఆడిపోసుకుంటారు. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, పరిపాలించమని చెప్పేసి చెప్పారు, అంతేగాని ఈ విధంగా పోలీసుల మీద దాడులు చేయమని చెప్పేసి కాదు. అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దేవాలయాల్లోకి పంపించలేదని చెప్పేసి దాడులు చేశారు దౌర్జన్యంగా. అసలు ఎంత పాపం, చాలా బాధేసింది. మంచిగానే చెప్తున్నాడు కదా సార్, పై అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోండి, నేను పంపిస్తాను, నాకేం ప్రాబ్లం లేదని చెప్పేసి చెప్తున్నా కానీ నాకే ఎదురు చెప్తావా, నన్నే ప్రశ్నిస్తావా, ఎవర్రా నువ్వు అని చెప్పేసి అధికారి పాపం ఆ పోలీస్ కానిస్టేబుల్ మీద చెయ్యి చేసుకున్నాడు. ఆ కానిస్టేబుల్ పాపం ఇతని మీద కోపం పెంచుకోడా, అవసరం వచ్చేప్పుడు వడ్డీ అసలు మొత్తం ఇచ్చేస్తారు కదా. కాబట్టి దీని మీద ప్రెస్ మీట్ పెట్టాలా మేడం గారు, హోంమంత్రి అనితా మేడం గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలా. అంతేగాని ఇంకా జగన్ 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 అని చెప్పేసి జగన్ నామస్మరణ చేయడం కాదు.